హలో అందరికీ. రీసెంట్గా మా తాతయ్య చనిపోయారు. ఇంకా పెద్ద రోజు మేము ఎర్లీ మార్నింగ్ లేచి చూస్తున్నారు కదా, టైం 5:45 అయితే అవుతుంది. ఇంకా ఇక్కడ 6కి అలా బయలుదేరితే మేము వెళ్ళినప్పటికి 11:30 అలా అవుతుంది అని చెప్పేసి. మాకు మా నాన్న చనిపోయిన తర్వాత మా తాతయ్య ఉంటే ఆ ఇంట్లో చాలా ధైర్యంగా ఉండేది. ఆయన కూర్చొని ఉన్నా సరే చాలా ధైర్యంగా ఉండేది. మా పుట్టింటికి వెళ్తున్నామంటే ఎప్పుడు కూడా తాతయ్య దగ్గరికి వెళ్ళకుండా వచ్చేవాళ్ళం కాదు. అంటే ఇంతకుముందు మేము రాజమండ్రిలో ఉన్నప్పుడు కూడా ఓన్లీ తాతయ్యని చూడడానికి మాత్రమే మేము రామపాలెం మా ఊరు వెళ్ళి చూసి వచ్చేవాళ్ళం.
है मखमली तेरी छुअन जीवन के सुर छेड़ती, नाजुक सा सपना तू छूने से दिल डरे तुझको।